హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు బెల్లంతో సేమియా చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను మూకుడు పెట్టేసి అందులో నెయ్యి వేసి ఒకరికి సరిపడా ఒక కప్పు సేమియా అయితే తీసుకున్నాను. కొంచెం దాన్ని దోరగా వేయించుకోవాలి. ఈ బెల్లం సేమియా ముఖ్యంగా లివర్ ప్రాబ్లం, షుగర్ వాళ్ళకి చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే ఈ బెల్లం వేసి సేమియా చేయడం వలన బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది వాళ్ళకి. లివర్ ప్రాబ్లం వాళ్ళు వీక్ ఉంటారు కాబట్టి షుగర్ లో అవుతుంది, అట్లా ఉంటుంది. కాబట్టి బెల్లంతో సేమియా తినడం వలన బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. షుగర్ వేసుకోవద్దు, బెల్లంతో చేసుకోవాలి. ఇది మంచిగా ఎర్రగా వేంపుకోవాలి సేమియా, అంటే పచ్చి వాసన ఉండకుండా ఎర్రగా దూరగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత అందులో సరిపడా నీళ్ళు పోయాలి. కొంచెం మునిగేటట్టు వాటర్ పోయాలి. వాటర్ పోసి మనం ఒక్కొక్కటికొకటి అంటుకోకుండా కలపాలి మొత్తం సేమియా మంచిగా. కొంచెం మసిలిన తర్వాత గుబగుబ అనాలి. ఇట్లా నీళ్ళు కొంచెం నీళ్ళల్లో సేమియా మంచిగా ఉడికితే ఏమవుతుందంటే ఆ పాలు పోస్తే గుంజుకోదన్నమాట. దగ్గరికి అయింది, నీళ్ళు గుంజుకున్నవి అట్లా పుల్లలు పుల్లలు ఉండేటట్టు చూసుకోవాలి, గడ్డ గడ్డ అంటొద్దు. తర్వాత సరిపడా చిక్కటి పాలు పోసుకుంటే టేస్ట్ ఉంటుంది సేమియా. మేము పాలల్లో నీళ్ళు కలపం, సేమియాకు సరిపడా పాలైతే పోసుకోవాలి. మంచిగా చిక్కటి పాలు, దానికి సేమియా సరిపడా పాలు పోసుకోవాలి, ఎక్కువ పోయొద్దు. దానికి సరిపడిన పోసుకొని మంచిగా కలపాలి, అంటుకోవద్దు. సేమియా సేమ అట్లా పుల్లలు పుల్లలు రావాలి, అంటుకోకూడదు. మంచిగా ఉడకనివ్వాలి. పాలల్లో సేమియాను గుబగుబ అనేటట్టు ఉడకనివ్వాలి. ఎందుకంటే ఫస్టే మనం బెల్లం వేయొద్దు. బెల్లం వేస్తే ఏమవుతుందంటే పాలు విరుగుతాయి. కాబట్టి పాలల్లో సేమియా అంటుకోకుండా పుల్లలు పుల్లలు ఇట్లా అవపడాలి. చూడండి కలిపితే ఎట్లుంటుందో అట్లుండాలి. కొంచెం దగ్గరికి అయ్యేదాకా ఉడకనిచ్చి బెల్లాన్ని మనం ఏం చేయాలి, లోపు మంచిగా చిన్న చిన్నగా తురుముకోవాలి. ఒక కప్పు సేమియాకు కొద్దిగా తక్కువ కప్పు బెల్లం వేసుకొని గుబగుబా అననియాలి, కరగనియాలి. అంతే. మెత్తగా చేసుకుంటాం కాబట్టి తొందరగా కరుగుతుంది, పాలు అనేది ఇరగవు. ఈ విధంగా చేసుకోవాలి. కొంచెంసేపు బెల్లం కరిగే వరకు గుబగుబా అనేసరికి ఉడకనివ్వాలి. అట్లా ఊకే ఎందుకు అనాలంటే గడ్డ కట్టకుండా ఉంటుంది. ఓకేనండి, మరి సేమియా రెడీ అయిపోయింది. బౌల్లో అయితే వేసేసినాము. చూడండి బౌల్లో కూడా ఎంత చక్కగా పడుతుందో సేమ. ఈ విధంగా చేసుకుంటే షుగర్ పేషెంట్లకు ఉపయోగపడుతుంది. ఓకేనండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.